ముద్ద చేయడానికి ఫస్ట్ 3 గ్లాసెస్ వాటరు వేడి చేసుకుందాం. 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాం కదా, ఈ గ్లాసే రాగి పిండి తీసుకోవాలి. దీనిడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత పొంగు వచ్చింది. ముందుగా నానబెట్టుకున్న రైస్ ఒక చిన్న టీ గ్లాసు అంతా ఇది ఉడికిన దాకా ఉంచుదాం. ఇది ఉడికేలోపు మనం ఏం చేద్దామంటే కొన్ని వాటర్ పోసుకొని ఇంకో గ్లాస్ వాటరు కొంచెం కొంచెం రాగి పిండి వేసుకొని కలుపుకుందాం. అప్పుడైతే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఫైనల్గా ఇట్లా కలుపుకోవాలి. వాటర్ పోసి ఒక గ్లాసు. ఫైనల్గా అన్నం అయితే ఇలా ఉడికింది. ఇప్పుడు మనం ఇది పోసుకో ఇలా అయితే అవుతుంది. ఒక 3 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం మనం మూత పెట్టి. ఫైనల్గా ఇలా అయిపోయింది, చూద్దాం. తర్వాత ఉండ చూడు. ఫైనల్గా రాగి ముద్దలు రెడీ. సో మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.